హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Naidu competitive classroomకి స్వాగతం. మనం లాస్ట్ వీడియోలో ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన రాజ్యాంగ ప్రవేశిక అనే టాపిక్ను డిస్కస్ చేయడం జరిగింది. సో దానికి అనుబంధంగా మరింత వివరణాత్మకంగా మనం అర్థం చేసుకోవడం కోసం పాలిటీలో ప్రామాణిక పుస్తకమైన లక్ష్మీకాంత్ ఆబ్జెక్టివ్ పుస్తకం నుంచి ప్రశ్నలు సమాధానాలను మనం విశ్లేషణగా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. భారత రాజ్యాంగ ప్రవేశిక పాఠం దీనిని చేకూర్చుటకు లక్షిస్తుంది. సో ప్రవేశికలో ఏముందో తెలిస్తే మనకు సరిపోతుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్ వన్ చూస్తే ప్రతి ఒక్కరికి ప్రాథమిక హక్కులు, ఇవి ప్రవేశికలో లేదు. భారత పౌరులకు ప్రాథమిక విధులు, ఇది కూడా ప్రవేశికలో లేదు. వ్యక్తి గౌరవం మరియు జాతీయ సమైక్యత మరియు సమగ్రత, ఇది ప్రవేశికలో ఉంది ఫ్రెండ్స్. సో ఆన్సర్ అనేది ఇదే అవుతుంది ఆబ్వియస్లీ. సో కాబట్టి మన రాజ్యాంగ ప్రవేశికను 1 or 2 times క్షుణ్ణంగా చదువుకున్నట్లయితే ఏ క్వశ్చన్కైనా మనం ఆన్సర్ చేయొచ్చు. దయచేసి లాస్ట్ వీడియోని ఒకసారి చూడండి, ఇవన్నీ మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో ఏ పదాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాణ సభ ముగింపు ఉపన్యాసంలో పేర్కొనిన త్రయ సమూహంలో చేర్చలేదు అన్నారు. సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు త్రయ సమూహం అని కొన్ని 3 పదాలను వాడడం జరిగింది. ఆ 3 పదాల్లో లేనటువంటి పదాన్ని గుర్తించండి అన్నారు. సో దీనికి కూడా సింపుల్గా ఫ్రెండ్స్, ప్రవేశికలో ఉన్న పదాలు ఏంటో లేని పదాలు ఏంటో తెలుసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వన్ స్వేచ్ఛ ప్రవేశికలో ఉంది. నెక్స్ట్ వన్ సమానత్వం ప్రవేశికలో ఉంది. సౌభ్రతత్వం ప్రవేశికలో ఉంది. సరళత అనేది లేదు. సో కాబట్టి దీనికి ఆన్సర్ ఏమవుతుంది? త్రయ సమూహంలో చేర్చలేనటువంటి అంశం ఏది అంటే సరళత అని అర్థం. ఈ క్రింది వాటిని భారత రాజ్యాంగ ప్రవేశికలో ప్రతిష్ఠించబడినవి అంటే భారత రాజ్యాంగ ప్రవేశికలో ప్రతిష్ఠించబడిన పదాలను గుర్తించండి వరుస క్రమంలో అని అడగటం జరిగింది ఫ్రెండ్స్. సో మనం లాస్ట్ వీడియోలో రాజ్యాంగ ప్రవేశిక గురించి మనం చదువుకోవడం జరిగింది. సో దానిలో మరి రాజ్యాంగ ప్రవేశికలో రాజ్యానికి ఇచ్చినటువంటి నిర్దేశకాలు అలాగే ప్రజలకు ఇచ్చినటువంటి లక్ష్యాలను కూడా మనం చర్చించుకోవడం జరిగింది. సో కాబట్టి ఈ యొక్క క్వశ్చన్ మనం పరిశీలన చేసినట్లయితే ఇందులో సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం, సౌభ్రతత్వం, సమగ్రత ఈ పదాలను వాడటం జరిగింది. సో దీని గురించి ఒకసారి వివరణాత్మకంగా తెలుసుకుందాం. అయితే మిత్రులరా, మనం లాస్ట్ వీడియోలో చెప్పుకునే విధంగా ప్రవేశికలు కొన్ని లక్ష్యాలు నిర్దేశించడం జరిగింది. సో ఆ లక్ష్యాలు ఏంటి? న్యాయము, స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, సమగ్రత. సో వీటి వరుస క్రమంలో ఎక్కడున్నా చూడండి మనకి. ఫస్ట్ వన్ న్యాయం అంటే థర్డ్ వన్. నెక్స్ట్ వన్ స్వేచ్ఛ సెకండ్ వన్, సమానత్వం ఫస్ట్ వన్, అలాగే సౌభ్రతత్వం ఫోర్త్ వన్, సమగ్రత 3 2 1 4 5 అంటే బి అనేది ఆన్సర్ అవుతుంది. సో మిత్రులారా, మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నప్పుడు కూడా ప్రవేశికలో రాజ్యానికి ఇచ్చినటువంటి నిర్దేశకాల గురించి అలాగే ప్రజలకు ఇచ్చినటువంటి లక్ష్యాల గురించి కూడా చెప్పుకున్నాం. ఎవరైనా లాస్ట్ వీడియోని చూడనట్లయితే ఒకసారి చూస్తే మరింత మనం ఈ క్వశ్చన్స్ని సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ ప్రవేశిక ఒక డాష్ అన్నారు. సో దీనికి ఆన్సర్ ఏమవుతుందంటే ఎగ్జాక్ట్లీ సి అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, రాజ్యాంగం యొక్క ఒక భాగము. సో ప్రవేశిక అనేది రాజ్యాంగం యొక్క ఒక భాగం అని చెప్పేసి మనకి 1973వ సంవత్సరంలో కేశవానంద భారతి కేసులో మనకు చెప్పడం జరిగింది. సో అప్పటి నుంచి రాజ్యాంగం యొక్క ఒక భాగంగా ప్రవేశికను చెప్పుకోవడం జరుగుతుంది. సో అదేవిధంగా మరియు రాజ్యాంగంలోని ఇతర నిబంధన విషయంలో ఏదైనా సందిగ్ధత ఏర్పడినప్పుడు సో దీనిని అంటే ప్రవేశికను వివరణగా ఉపయోగించుకోవచ్చును. ఇది ఎగ్జాక్ట్లీ రైట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో ప్రవేశిక అనేది రాజ్యాంగంలో ఒక అంతర్భాగము మరియు రాజ్యాంగంలోని ఇతర నిబంధనల విషయంలో ఏదైనా సందిగ్ధత ఏర్పడినప్పుడు దీన్ని వివరణగా తీసుకొని చేయొచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, ఈ క్రింది వ్యాఖ్యలలో ఏ వ్యాఖ్య సరైనది? సో భారత రాజ్యాంగ ప్రవేశిక భారత పౌరులందరికీ వీటిని చేకూర్చుటకు భారత ప్రజలందరి అంగీకారాన్ని ప్రకటిస్తుంది అన్నారు. సో దీనికి ఆన్సర్ ఏమవుతుందంటే నమ్మకం, విశ్వాసం మరియు ఆరాధనలో స్వేచ్ఛ. నమ్మకం, విశ్వాసం మరియు ఆరాధనలో స్వేచ్ఛను ప్రకటించుటకు భారత ప్రజలందరికీ అంగీకారాన్ని ప్రకటిస్తుంది ఫ్రెండ్స్. సో మనకి ఏ ఎగ్జామ్స్లో తీసుకున్నా ఈ ప్రవేశిక నుంచి 1 or 2 questions వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. దీనికి మనం చేయవలసిన పని ఏంటంటే ప్రవేశికను 1కి 2 సార్లు క్షుణ్ణంగా చదువుకుంటే సరిపోతుంది. సో ప్రవేశికలో ఏ విధంగా ఉందో ఆ విధంగా మాత్రం మనకి క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగం యొక్క ప్రవేశికలోని ఆర్థిక న్యాయం అను పదం దేని కొరకు ఒక తీర్మానము? సో మన భారత రాజ్యాంగ ప్రవేశికలో రాజకీయ న్యాయము, సామాజిక న్యాయము, ఆర్థిక న్యాయం అనే 3 పదాలను వాడటం జరిగింది. సో ఇందులో ఆర్థిక న్యాయం అంటే ఏమిటంటే సంపద సమాన పంపిణీ. సో 2 జాబితాలను ఇవ్వడం జరిగింది ఇక్కడ ఫ్రెండ్స్. సో ఫస్ట్ జాబితాలోనే రెండో జాబితాలను మనకి జతపరచాలి. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే గణతంత్ర. ఇది లాస్ట్ వీడియోలో ఇవన్నీ చెప్పుకున్నాం ఫ్రెండ్స్. గణతంత్ర అంటే ఏమిటి? సో మన రాజ్యాంగాధినేతను అంటే రాష్ట్రపతిని వంశపారపర్యం రాజు కానీ రాణి కానీ ఎన్నుకోకుండా ప్రజలమే ఎన్నుకుంటాం, దాన్నే గణతంత్రం అంటాం. అలాగే లౌకిక అంటే ఏంటి? అన్ని మతాలను సమానంగా చూడడం. రాజ్యం అనేది, రాజ్యం అంటే ప్రభుత్వం, ప్రభుత్వం అనేది అన్ని మతాలను సమానంగా చూస్తుంది, ఏ మతాన్ని కూడా రాజ్యమతంగా సపోర్ట్ చేయదు. సో అదేవిధంగా ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ప్రజల నుండి అధికారం రావటాన్నే ప్రజాస్వామ్యం అంటాం. సార్వభౌమాధికారం. సార్వభౌమాధికారం అంటే దీన్ని కూడా లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం. సార్వభౌమాధికారం అంటే ఎవరి ఒత్తిళ్ళకి లొంగకుండా మన కార్యాచరణను, మన యొక్క నిర్ణయాలను మనమే స్వతంత్రంగా తీసుకోవటాన్నే సార్వభౌమాధికారం అంటాం. ఇప్పుడు చూద్దాం గణతంత్ర అంటే ఏమిటి. చూడండి, ఇందులో ఫస్ట్ వన్నే అవుతుంది. రాజ్యాధినేత వంశపారంపర్య రాజు కాదు, అంటే మన రాష్ట్రపతిని మనం ఎన్నుకుంటాము.
లౌకిక. లౌకిక అంటే ఏమిటి చూడండి, రాజ్యము ఏ మతాన్ని రాజ్యమతంగా గుర్తించదు. రాజ్యం అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ప్రభుత్వం. సో ప్రభుత్వం ఏ మతాన్ని కూడా సపోర్ట్ చేయదు. సర్వమత అంగీకారం అంటే సర్వమతాలు సమానము అని అర్థం లౌకిక. ప్రజాస్వామ్య అంటే ప్రజల నుంచే వస్తుంది, అంటే ప్రజల కొరకు చదువుకున్నాం కదా, ప్రజల చేత ప్రజల కొరకు అని. సో కాబట్టి ప్రజల అభిష్టం నుండి ప్రభుత్వం అధికారం అంటే ప్రజలు ఎవరైతే ఎన్నుకుంటారో ఆ విధంగా ప్రభుత్వం ఏర్పడుతుందని అర్థం. నెక్స్ట్ వన్ సార్వభౌమాధికారం. సార్వభౌమాధికారం అంటే రాజ్యం తన అంతర్గత మరియు బహిర్గత వ్యవహారాలను స్వచ్ఛంగా నిర్ణయాలు తీసుకోవటం. సో తనంతట తానుగా ఎవరికి ఒత్తిళ్ళకు లొంగకుండా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే అధికారాన్నే సార్వభౌమాధికారం అని అంటాం. సో కాబట్టి A1, B2, C3, D4 answer అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ సామ్యవాద మరియు లౌకిక పదాలను ప్రవేశికలో దీని ద్వారా చేర్చారు. సో సామ్యవాద లౌకిక పదాలను ఎప్పుడు చేర్చారో మనకు తెలిస్తే సరిపోతుంది. మనకి 1976వ సంవత్సరంలో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ సామ్యవాద, లౌకిక వీటితో పాటుగా సమగ్రత అనే పదాలను మనకి 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976వ సంవత్సరంలో చేర్చడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో ఆన్సర్ అనేది సి అవుతుంది. నెక్స్ట్ వన్, ఏ వరుస క్రమంలో ఇవ్వబడిన పదాలను భారత రాజ్యాంగ ప్రవేశికలో పేర్కొనబడినవి? సో మనం ఫస్ట్ క్వశ్చన్ డిస్కస్ చేసినప్పుడు చెప్పుకున్నాం ఫ్రెండ్స్, రాజ్యాంగ ప్రవేశికలో రాజ్యానికి ఇచ్చినటువంటి నిర్దేశకాలు అలాగే ప్రజలకు ఇచ్చినటువంటి లక్ష్యాలు వరుస క్రమంలో చెప్పుకోవడం జరిగింది. సో దీని గురించి ఒకసారి వివరణగా చూద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్రవేశికలో నిర్దేశకాలు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర వరుస క్రమంలో మనకు ప్రవేశికలు ఇదే విధంగా ఇవ్వడం జరిగింది. సో దీని గురించి ఒక కోడ్ను కూడా రూపొందించాను, నచ్చితే మీరు వాడుకోండి. SSLPG. S అంటే సార్వభౌమ, ఎస్ అంటే సామ్యవాద, ఎల్ అంటే లౌకిక, పి అంటే ప్రజాస్వామ్య, జి అంటే గణతంత్ర. సో ఈ విధంగా వరుస క్రమంలో మనకి ప్రవేశికలు ఇవ్వడం జరిగింది. సో అది ఎక్కడ ఉందో ఒకసారి చూడండి. సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర. సో ఆన్సర్ is ఏ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగ ప్రవేశిక అని అడగటం జరిగింది. అంటే భారత రాజ్యాంగ ప్రవేశికకు ప్రేరణ ఏంటి అని అడగటం జరిగింది ఫ్రెండ్స్. సో ఆన్సర్ ఏమవుతుందంటే సాధించవలసిన ఆశయాలను సూచిస్తుంది. దీని కరెక్ట్గా ఆన్సర్ ఏంటంటే మనకి 1946వ సంవత్సరంలో నెహ్రూ గారు ఆశయాల లక్ష్యాల తీర్మానాన్ని మనకి ప్రవేశపెట్టడం జరిగింది. సో ఆ ఆశయాల లక్ష్యాల తీర్మానానికి అనుగుణంగా దీన్ని మన ప్రేరణగా తీసుకొని ఈ ప్రవేశికను మనం పెట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో అది కాబట్టి దీనికి ఆన్సర్ ఏమవుతుందంటే ఆశయాల లక్ష్యాల తీర్మానం యొక్క దీని యొక్క ప్రేరణగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మన పాలిటీ విభాగంలో ప్రతి టాపిక్ను వివరణాత్మకంగా డిస్కస్ చేసుకుంటూ అలాగే మన లక్ష్మీకాంత్ బిట్ బ్యాంక్లో ఉన్నటువంటి ప్రశ్నలను సమాధానాలను విశ్లేషణగా మనం చేసుకుంటూ వెళ్ళినట్లయితే మనం ఏ ఎగ్జామ్స్ రాస్తున్నా సరే పాలిటీ విభాగంలో మంచి మార్క్స్ని స్కోర్ చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో కాబట్టి మన యొక్క వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి వీడియోలు చాలామందికి మీరు చేరాలి అనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you, thank you very much.